కాదు నరసింహ, ఒక బస్సు ఇస్తే మళ్ళీ రేపు ఇంకో బస్సు ఇంకో రావాలిగా. రోజు రావాల్సిందేగా వాడిగా. రోజు ఈడ కావాలి ఉండవలసిందే. రెండు బస్తాలు ఇస్తే ముఖం చూడకుండా వెళ్ళిపోతారుగా. ఫోన్ నెంబర్ ఎందుకు? ఫోన్పేనా?
అందుకని అల్లే బస్తా ఇల్లే మరి ఏముంది మరి? తెలంగాణ 4 గంటలకు ఒక బస్సు తీసుకుపోయి అరకరం రాదు, ఎకరం రాదు అది. ఇక ఏం చేస్తావు?
ఏమంటున్నా?
బస్సు తీసుకుపోయి ఓ ఎకరానికి రాదు, దానికి కూలికి రావు. ఈ 4 గంటల నుంచి నిలబడి మేము చేసి చేపి తెలంగాణ 4 గంటలకు వచ్చి ఒక బస్సు తీసుకుపోయి ఏ ఎకరానికి చేసుకుంటాం మేము తీసుకుపోయి? రెండన్నా ఇస్తే మాకు రైతులకు ప్రతి ఓ ఎకరానికన్నా వస్తుంది. తీసుకుపోయిన ఒక్క బస్సు తీసుకుపోయి మనం చేసేది ఏముందాడా? ఇంతమంది రైతులు రాని ఒకటే చూస్తారు కానీ ఒక్కొక్క బస్సు తీసుకుపోయి ఏం చేసేది ఏముందాడా? చేసేది ఏం లేదు. తీసుకుపోయి ఇంట్లో పెట్టుకోవాల్సిందే. ఏ సగం చల్లుకొని సగం ఇచ్చి పెట్టుకుంటారు రైతు.
సార్ ఏమంటుండు మరి?
సారేమంటుండు, అందరు ఇంతమంది ఉర్రు, తలా ఒకటి ఇస్తా అంటుండు. ఒకటి ఇస్తా, ఒక బస్తా తీసుకుపోయి ఓ ఎకరం ఉన్నోనికి సరిపోతుంది? అది సరిపోదు. ఆ ఎకరం తీసుకుపోయి ఏం చల్లుకోవాలి మేము? మేము ఏమంటాం అంటే రెండన్నీ ఇవ్వమని చెప్తున్నాం. ఆ రెండు కూడా వాళ్ళు ఇయ్యనని చెప్తున్నారు, డైరెక్ట్ చెప్తున్నారు వాళ్ళు ఇయ్యం మేమని. ఇంతమంది తెల్లారగట్ట నుంచి వచ్చి కూర్చొని చేసి తెల్లారగట్ట 4 గంటలకు వచ్చిన నిద్ర లేచి వస్తే ఒక బస్తా తీసుకుపోయి ఏం చేసుకోవాలి?
4 గంటల నుంచి వచ్చిరా?
ఓ ఎకరానికి వస్తుందా ఒక బస్తా? ఎండన ఉందా? కనీసం రెండని ఏమని చెప్తున్నా నేను. ప్రతి ఒక్కరు అట్లనే చెప్తున్నారు కానీ వాళ్ళు ఇస్తలేరు. మరి ఏం చేద్దాం? అధికారులు దీని పట్ల కూడా చర్యలు తీసుకోవాలి. ఆ అధికారులు కూడా పట్టించుకొని జర రెండన్న ఇచ్చేటట్టు చేయాలి, కానీ అది కూడా లేదు.